హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sasi. Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ మేము ఉండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనమాట. ఈరోజు వ్లాగ్ అయితే మధ్యాహ్నం మూడు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మూడు అయిందండి టైం వచ్చి మూడు మూడున్నర అవుతుంది. ఇంకో పావు గంట ఉంటే బుడ్డీస్ అయితే స్కూల్ నుంచి ఇంటికి వచ్చేస్తారనమాట. అంటే ఈరోజు బుడ్డీస్ అయితే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. చాలా చాలా ప్రశాంతంగా ఉందండి. లేదంటే ఆ అల్లరి, సంజుబాబు సంటింగు నిజంగా ప్రాణం తీసేస్తూ ఉన్నారనమాట. ఇంక సరే ఈరోజు అయితే కొంచెం బయటికి గద్దె దగ్గరికి వెళ్ళొచ్చామండి. అది మా మాధవరాయుడుగూడెం ఊరు అయితే నర్సరీలు ఉంటాయి కదా, కడియం కడియం దగ్గర అనమాట. కడియం సావరం దగ్గర ఊరు. అక్కడికి అయితే గద్దె దగ్గరికి అయితే వెళ్ళొచ్చామన్నమాట ఈరోజు అయితే. ఇంకా మార్నింగ్ అక్కడ వీడియో అయితే తీద్దాం అనుకున్నాను, కానీ వీడియో తీసి అంత గ్యాప్ లేదనమాట నాకు అక్కడ. అయితే నేను ఇంకా తీయలేకపోయాను. సర్లే మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాత చిన్న వ్లాగ్ చేద్దాం ఈ రోజు అయితే అనేసి ఇంక ఈ రోజు అయితే చిన్న టిఫిన్ అయితే చేస్తాను. ఆ టిఫిన్ వ్లాగే మీకు అయితే కంటిన్యూ చేస్తానమాట. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. ఆల్రెడీ సబ్స్క్రైబర్ అయితే మేము చేసే ఈ వ్లాగ్ నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేయటం వలన మీకు పోయేదేమి ఉండదు, మమ్మల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళటానికి అయితే ఎంకరేజ్ చేస్తాను అనమాట. లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. ఎలా ఉంది ఎలా ఉంది చీర? ఇదనమాట నిన్న కట్టుకున్న చీర ఒకటి, ఇవాళ కట్టుకున్న చీర ఒకటి. నాకు రెండో చీర. దీని మీదకైతే ఈ ఫ్లవర్ రంగు అయితే తీసుకున్నాను. బ్లౌజ్ అయితే ఇదైతే అయినా కుట్టుకున్నాను. చెప్పాను కదా డీప్ నెక్లో అయితే అసలు కట్టబుద్ధి వేయట్లేదని I neck అయితే కట్టుకున్నాను అనమాట. బన్ను నూక పులిహార చేద్దాం. నూక పులిహారలోకి అయితే చింతపండు నానబెడుతున్నాం. నూక పులిహార చింతపండు పులిపేసి చేసుకుందాం. రెండుసార్లు వెళ్ళానండి కొట్టు దగ్గరికి అయితే, దేనికి నూక ప్యాకెట్ తీసుకురావడానికి. కానీ అయితే నాకు కొట్టు అయితే కట్టేస్తుంది. చింతపండు నానబెట్టుకున్నాను కదా, తాలింపులో చేసుకుందాం నానేటప్పటికి. కొట్టు దగ్గరికి వెళ్ళాను, బుడ్డీస్కి అయితే స్నాక్స్ తెచ్చుకుంటాం అనేసి. అక్కడైతే నేను ఈ పెప్పర్మెంట్లు అయితే చూస్తాను అనమాట. ఈ పెప్పర్మెంట్లు ఎవరికైనా గుర్తున్నాయా? చిన్నప్పుడు నైంటీస్ కిడ్స్కి ఇదంతే ఓన్లీ. వాళ్ళు అయితే చిన్నప్పుడు వీటితో బాగా ఆడుకునేవాళ్ళు మేమైతేనే. ఇప్పుడు అయితే నాకు కనిపించాయి అనమాట. దీనికైతే ఇలా రెండు తాళ్ళు ఇస్తాడండి. ఈ రెండు తాళ్ళు
అమ్మా చాలు, దాన్ని కట్టుకోకూడదు.
మాట్లాడుకో.
మామూలుగా తినేయాలని.
ఇలా ఈ రెండు చిల్లుల్లోకి ఇలా దారాన్ని అయితే పంపి ఈ చివర అయితే ముడేసుకోవాలి. ముడేసుకోకపోతే ఊడిపోద్ది. ఇలా సెంటర్లోకి వచ్చిన తర్వాత నేను ఇలా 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 రౌండ్ చేసుకున్నాను. మనం ఎక్కువసేపు తిప్పనవసరంలా. ఇలా తిప్పిన దాన్ని ఇలా స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా రాలేదు రాలేదు సంచిబాబు వచ్చేస్తుంది. ఇజ్జా ఇజ్జ అంటే అద్యా సాయి
రావట్లేదా?
పాసా ఇజ్జ అన్నాడు, అయిపోయింది, పాస్లోకి వచ్చాడు. ఏంట్రా సంచి బాబు దిష్టి పెట్టేసేవాడు, దీనికి రావట్లేదు. అది ఉంటుంది ఉండు, వచ్చిందండి.
హ్మ్.
ఇలా స్ప్రింగ్ వచ్చేస్తుంది ఉండు, ఇలా స్ప్రింగ్ సాయి సాయి పెట్టి
హ్మ్.
ఇలా దగ్గరకు వచ్చి చూపించు ఎంత స్పీడ్ తిరుగుతుంది. ఇలా ఇలా తిరుగుతున్నప్పుడు మధ్యలో నాలుగు పెట్టేవాళ్ళం అనమాట చిన్నప్పుడు, జీవన్ కొట్టేది. ఇంక దారం తెగిపోయిన తర్వాత ఈ పిప్పరమెంట్ బిళ్ళ నోట్లో వేసేసుకుని తినేసేవాళ్ళం, పరపరా నవ్వులేసేవాళ్ళం, అయిపోయేది ఆట. అలా చిన్నప్పుడు ఎన్ని ఆటలో చక్కగా ఆడుకునేవాళ్ళం అనమాట. ఇప్పుడు ఏమున్నాయి పిల్లలు ఫోన్లే, ఇంకేమీ లేదు. అప్పుడైతే బోల్డన్ని ఆటలు ఆడుకునేవాళ్ళు, ఇలాంటివన్నీ కొనుక్కుని.
అప్పుడు బాగుండేది, ఇప్పుడు బాగుండేది.
బాగాలేదు ఇప్పుడు, అప్పుడు చక్కగా ఉండేది మా చిన్నప్పుడు ఇవన్నీ.
అప్పుడు దారాలు తెగిపోయాక ఏం చక్కగా తిప్పేది.
ఇప్పుడు చూడు ఏముంది, చిన్న నువ్వు స్కూల్ నుంచి వచ్చావు, మీ స్కూల్ నుంచి వచ్చిన టైంకి గబగబా బుక్స్
ఇప్పుడు ఇప్పుడు ఫీడ్గా ఇప్పుడు ఫీడ్గా కొట్టేస్తుంది. చిన్నప్పుడు స్లోగా కొట్టేది, ఇప్పుడు ఇప్పుడు ఫీడ్గా కొట్టేస్తుంది.
స్కూల్కి వెళ్ళేవాళ్ళం. వచ్చేసి చక్కగా ఏమన్నా తినేస్తే తినేసి ఇంటి దగ్గర అన్నమే కదా ఏముండేది చిన్నప్పుడు, ఏమి ఉండేది కాదు, పప్పులో కట్టాను అన్నం తినేసి.
చిన్నప్పుడు సినిమా వచ్చినాయి చిన్నప్పుడు.
శనివారం వచ్చింది చిన్నప్పుడు, ఇప్పుడు వస్తుంది శనివారం. అన్నం తినేసి చక్కగాన గేమ్లు ఆడుకోవడానికి వెళ్ళిపోయేవాళ్ళం బయటికి. ఇప్పుడు ఏముంటుంది, వచ్చావు బుక్స్ కింద పడేసావు, ఫోన్ ఇట్టు కూర్చున్నావు చూసావా, బ్యాడ్. రాగానే చక్కగా ఏమన్నా పెడితే అమ్మ తినేసి చక్కగా బయటికి వెళ్ళి ఆడుకోవాలి అటు ఇటు తిరిగేసి. అప్పుడు వచ్చిన తర్వాత హోంవర్క్లు రాసేసుకుని చక్కగా ఫుడ్ తినేసి బొబ్బోవాలి. నువ్వు అప్పుడు హెల్తీగా ఉంటావు. అలా ఫోన్ చూస్తుంటే నేను ఫోన్లు అంతా కళ్ళంతా పచ్చగా అయిపోతున్నాయి ఇంకా తెలుసా.
మాటలు మంచి మాటలే నచ్చవు, బ్యాడ్ మాటలే నచ్చుతాయి. చూసి ఓకే ఆఫ్ చేసేయమ్మ. అరవకు నచ్చకపోతేనే. అమ్మ తెమ్మంద బిస్కెట్లు అయితే
ఏం బిస్కెట్లు అయ్యి?
చందమామ బిస్కెట్లు, పప్పుల బిస్కెట్లు. సంజుబాబుకి అయితే బుల్లి బూస్ట్ బూస్ట్ బాటిల్ చిన్నదే తీసుకొచ్చాను. పెద్దదైతే అందట్లేదు అందులోను, చిన్నదైతే గొడవ సాయంత్రం నూక పులిహోర చేయడానికి నూక ప్యాకెట్ ఒకటి తీసుకొచ్చాను. ఇదిగో బ్లాక్ డేట్స్ తింటారో తినరో కానీ రోజు రెండు తింటే బలమని ఓ బాక్స్ అయితే తీసుకొచ్చాను. నెక్స్ట్ అయితే బాదం పిక్కలు ఎన్నిసార్లు తెచ్చినా సరే నేను తింటమే అవుతుంది నానబెట్టి. ఈసారి అయితే ఒక వంద గ్రాములు తెచ్చాను, తింటే తింటారు లేకపోతే లేదు. రోజు నానబెట్టి నాలుగు పిక్కలు ఇద్దామని.
వద్దంట ఇవి బిస్కెట్లు.
అదేటది?
బాదం పిక్కలు పొద్దున్నే నానబెట్టుకుని తినేది.
ఇవి నాకు ఇష్టమైన బిస్కెట్లు. ఈ మధ్యన తింటున్నాను.
నాలుగు నానబెట్టేసాను అనుకో, తింటావా తింటావా?
ఇంకా ఉంది.
అవి కొట్టు దగ్గర షాపింగ్. ఇవో డబ్బాలు వేసుకోవాలి. ఇలాంటి డబ్బా ఖాళీ అయింది కదా, ఆ డబ్బాలో టీ పెట్టానండి.
ఉమ్.
సాయి టీ పెట్టుకుందామంది. టైం వచ్చి ఐదు అవుతుంది. టీ అయితే పెట్టాను, మరుగుతుంది. అంతలోకి ఇసుక్కున్న చింతపండు అయితే ఇందులో వేసుకుందాం.
అమ్మా, పప్పు వచ్చింది ఇందులో.
మాట్లాడుకో. టీ మరిగిపోయింది. చింతపండు పులుసు చింతపండు పులుసు పిసుకుని అదైతే ఉడకబెట్టుకుంటే బాగుంటుంది. మామూలు డైరెక్ట్ తాలింపులు పోసేదానికన్నా చింతపండు పులుసు ఉడకబెట్టుకుంటే పులిహోర గుజ్జుకి చాలా బాగుంటుంది అనమాట. ఇలా ట్రై చేద్దాం ఈసారి. వస్తున్నాను చూడదండి సాయి. ఇంక ఇందులో అయితే నేను వీడియో రన్నింగ్ అవుతుంది అనుకున్నాను, రన్నింగ్ అవ్వట్లేదు. ఇంకా కొంచెం దగ్గర పడిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, కొంచెం బెల్లం ముక్క వేసుకుంటే బాగుంటుందన్నమాట. నేను అవన్నీ తీసాను అనుకున్నాను, కానీ నాకు వీడియో అయితే రన్నింగ్ అవ్వలేదు. ఇంకొకసారి అలాగే అవుతుంది కదా, వీడియో తీసామన్న దృష్టిలో ఉండిపోతాము, వీడియో రన్నింగ్ అవుతుంది అనుకుంటాము, కానీ తీరా చూస్తే ఇక్కడేమో రన్నింగ్ అవ్వదు. చాలా డిసప్పాయింట్ అవుతుంది అలాంటి టైంలో. ఇప్పుడు నేను కూడా అదే పరిస్థితిలో ఉన్నాను. సరే దీన్ని అయితే కొంచెం ఉడకనిద్దాం. దగ్గరకు వచ్చేసిన తర్వాత అయితే పులిహోర పోపు అయితే రెడీ చేసుకుందాం.
ఎసరెట్టాను అనమాట నూక కలపడానికి. అర కేజీ వేయనండి, కొంచెం తక్కువగానే వేస్తాను. చింతపండు గుజ్జు అయితే ఇలాగ ఉడికిపోయిన దగ్గరికి. పచ్చిమిరపకాయలు ఇలా కారం ఉండవు అనమాట ఇవి అయితే, ఇంకా చింతపండు గుజ్జులో కలిసిపోతాం వలని. ఈలోగా పులిహోర చేయమని నేను కంగారు పడుతూ ఉంటే ఉప్మా చేయమని ఏడుపు మొదలెట్టింది. ఇంకా అయితే ఆవిడ కోసం అయితే ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట, ఆద్య కోసం. ఇదైతే నూక వేసానండి. నూక అయితే సన్న సెగ మీద అయితే మగ్గుతుందన్నమాట. కరివేపాకు అయితే కొంచెం వేసాను ఇందులోను. పెట్టింది పొడి పొడి ఆడితే ఇలా తీసేసుకుని కొంత కొత్తిమీర జల్లు చల్లుకున్నానండి. కొత్తిమీర చల్లుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది అనమాట, స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా ఇలాగైతే చేసుకున్నాను. దీనికి తాలింపు అయితే వేసుకుంటాను ఇప్పుడు.
నాకు.
వస్తున్నాను దాని సంగతి చెప్తాను అయితే, ఓకేనా? తాలింపు అండి, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, అల్లం, ఎండుమిరపకాయలు, కరివేపాకు, పోపు దినుసులు అయితే వేసి తాలింపు పెట్టిన తర్వాత చూపిస్తాను మీకు. నూక పులిహోర అయితే రెడీ అండి. ఇంకా తాలింపు గట్ట అన్నీ వేసాను అనమాట. ఈ రకంగా అయితే నూక పులిహోర చేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. ఏమి లేదండి, నూక ఉక్కబెట్టేసుకుని శుభ్రంగా చింతపండు గుజ్జు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పసుపు, కొంచెం చిన్న బెల్లం ముక్క వేసి ఉడకబెట్టేసుకుని మనం ఉక్కబెట్టేసుకున్న పిండిలో కదంత ఉప్పు వేసుకుంటే వేసుకోవడం, ఉప్పు ఎక్కువైపోద్ది అంటే ఉప్పు పిండే దాన్ని బాగా పొడి పొడిగా చేసేసుకుంటాం. శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేసుకుంటే వేరుశనగ గుళ్ళు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి తాలింపు వేసుకోవటం. సూపర్ సూపర్గా నూక పులిహోర అయితే రెడీ అయిపోయినట్టే. ఇది కొంచెం ఇంకా అక్కడక్కడ తెల్ల తెల్లగా ఉంది, కలవాలి. కానీ తర్వాత కలుపుతాను, నాకు వీడియో లేట్ అయిపోతుందని మీకు మామూలుగా చూపించేస్తున్నాను అనమాట. చింతపండులో ఉడికిన పచ్చిమిరపకాయలు పుల్ల పుల్లగా బాగుంటాయి. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఇదండి ఈరోజు వీడియో అయితే. మా వీడియో నచ్చితే like and share and please subscribe. Okay friends, thanks for watching. Bye friends.